నమస్తే, తాజ్ న్యూస్ కి స్వాగతం. గద్వాల్ జిల్లా కేంద్రంలోని డీసీసీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో డీసీసీ అధ్యక్షులు రాజీవ్ రెడ్డి మాట్లాడుతూ, ఎన్ఆర్ఈజీఎస్ పథకంతో మహాత్మా గాంధీ పేరు తీసేయడమే లక్ష్యంగా పనిగట్టుకుని పథకం పేరు మార్చి మోసపూరితంగా 100 రోజుల పనిని కేంద్ర ప్రభుత్వం తగ్గించి 75 రోజులు చేసిందన్నారు. కేంద్ర ప్రభుత్వం తెచ్చిన వీబీజీ రామ్జీ పథకంపై నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా ఈ నెల 20 నుండి 30 వరకు ప్రతి గ్రామంలో నిరసన కార్యక్రమం చేపడుతున్నామని డీసీసీ అధ్యక్షులు రాజీవ్ రెడ్డి అన్నారు.
అని అంటే గాంధీజీ అంటే వీళ్ళకి నచ్చదు. గాడ్సేను ప్రోత్సహించే ఆర్ఎస్ఎస్ చేతిలో ఉన్న బీజేపీ వాళ్ళు 100 సంవత్సరాలలో కొన్ని ప్రణాళిక చేసుకున్నారు, ఇవి ఇవి మనం సాధించాలని. కానీ అన్నీ సాధించిండ్రు, ఒక్కటి మాత్రం సాధ్యపడలేదు. అది ఏంటి అని అంటే పలుమార్లు ప్రయత్నించిండ్రు. అది ఏంటి అని అంటే రాజ్యాంగాన్ని మార్చాలి అని చెప్పి. ఆ రాజ్యాంగాన్ని మార్చాలంటే కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు జరగదు. గాంధీజీ అనే పేరు, మహాత్మా గాంధీ అనే పేరు ఉన్నంత వరకు అది జరగదు. అంబేద్కర్ అనే పేరు ఉన్నంత వరకు అది జరగదు అని చెప్పి బీజేపీ ప్రభుత్వం ఏం చేస్తుందంటే సిస్టమేటిక్గా ఎలాగైతే అప్పుడు బ్రిటిష్ వాళ్ళు వచ్చి మన కల్చర్ని మెల్లమెల్లగా దెబ్బతీసి మన చదువుని, మన విద్యా వ్యవస్థను ఎలా దెబ్బతీసి అయితే మార్చారో అదే రకంగా వీళ్ళు ఈ గాంధీజీ పేరును తీస్తే తప్ప అది జరగదు. ముందుగా గాంధీజీ పేరు తీసేయాలా, దాని తర్వాత అంబేద్కర్ పేరు తీసేయాలా, అప్పుడే మనం రాజ్యాంగాన్ని ముట్టుకోగలమని చేసిన కుట్రనే ఇది ఖచ్చితంగా. దీనికోసం 8వ తారీఖు రాష్ట్ర స్థాయిలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ గారు, మీనాక్షి నటరాజన్ గారి అధ్యక్షతన రాష్ట్ర వ్యాప్తంగా మీటింగ్ జరిగింది. ఆ రోజు క్లియర్గా దేశవ్యాప్తంగా దీన్ని అంటే మన అసెంబ్లీలో దీన్ని ఈ బిల్లుని తిరస్కరించి తీర్మానం చేసి పంపించినాము. మొన్న ఎగ్జిక్యూటివ్ మీటింగ్లో కూడా దానికి తీర్మానం చేసినాము. ఆ తీర్మానంలోనే భాగంగానే రేవంత్ రెడ్డి గారు ప్రతిపాదించారు, 20వ తారీఖు నుంచి 30వ తారీఖు వరకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామంలో దీనిపైన నిరసన కార్యక్రమం ఉంటాయి. ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తి ఒక మండలానికి ఇన్ఛార్జ్ ఉంటాడు. రేవంత్ అన్న సొంతంగా ఆయననే నేను కూడా ఒక మండలానికి ఇన్ఛార్జ్గా ఉంటా అని చెప్పారు. ఆ విధంగా ప్రతి మండలంకి ఒక ఇన్ఛార్జ్ వస్తారు. 20 నుంచి 30 తారీఖు మన జోగులాంబ గద్వాల జిల్లాలో కూడా ప్రతి గ్రామంలో దీనిపైన నిరసనలు చేసుకొని ఈ బ్లాక్ బిల్ ఏదైతే ఉందో, ఈ నల్ల చట్టం ఏదైతే వీళ్ళు తీసుకొని వచ్చారో ఆ నల్ల చట్టాన్ని మళ్ళీ ఆ రైతు బిల్లుల్ని ఎలాగైతే వాపస్ తీసుకున్నారో ఈ చట్టాన్ని వాపస్ తీసుకునేంత వరకు కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుందని చెప్పి తెలుపుతున్నాను.